మాటలు ముఖ్యమైనవి అనిపిస్తుంది. ఒక మాట ప్రజలను సంతోషపరుస్తుంది మరియు ఒక్క మాట వారిని గాయపరుస్తుంది. భార్యాభర్తల మధ్యన కూడా ఒక మాట వారి ముఖాలను ఎర్రగా లేదా ప్రకాశవంతంగా మార్చగలదు. ఒక మాట వల్ల కుటుంబాలు నాశనమయ్యే వార్తలను మరియు మాటల వల్ల పొరుగు ప్రాంతాలలో లేదా దేశాలలో కష్టాల వార్తలను నేను చూసినప్పుడు జీవితంలో మాటలు ఎంత ముఖ్యమైనదో గ్రహించాను. విశ్వాసపు జీవితం జీవించటంలో మాటలు ఇంకా చాలా ముఖ్యమైనది. ఆదికాండ ప్రకారంగా ఆదాము యొక్క కాలం నుండి సాతాను ఒక మాటతో మరణానికి కారణమయ్యెను. అయితే దేవుడు ఈ చరిత్ర యొక్క ప్రారంభాన్ని సూచిస్తూ తన వాక్యము ద్వారా జీవమును ఇచ్చారు. దేవుడు వెలుగై ఉన్నారు మరియు మీరు వెలుగు యొక్క పిల్లలు. వెలుగు యొక్క పిల్లలుగా మీరు దేవుని యొక్క మహిమను కనబరుస్తూ మీ క్రియలన్నింటిలో కృపగలవారిగా మరియు పరిశుద్ధంగా ఉండవలెను. వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడు గాని దుర్భాష ఏదైనాను మీ నోట రానివ్వకూడదని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది. చీకటిలో మన సొంత కోరికలను వెంబడించుటకు బదులుగా మనం మన మాటలను జాగ్రత్తగా గమనించవలెను మరియు మన క్రియలను తగ్గించుకోవలెను. మృదువైన సమాధానం కోపాన్ని చల్లార్చును, కానీ కఠినమైన మాట కోపాన్ని రేకెత్తిస్తుంది. ఇతరులను రెచ్చగొట్టే మాటలను ఉపయోగించకుండా మరియు బదులుగా గౌరవించే, ప్రోత్సహించే మరియు సంతోషాన్ని తీసుకువచ్చే పదాలను ఎంచుకోవడం ద్వారా మీరు ఇతరులలో కోపాన్ని చల్లార్చవచ్చు. మనంతట మనం సంతోషాన్ని కలిగించే మాటలే కాకుండా వినేవారికి సంతోషాన్ని కలిగించే మాటలు కూడా మాట్లాడవలెను. మనం ఇతరుల హృదయాలను సంతోషపరిచినప్పుడు వారు సత్యమును విని బలహీనంగా ఉన్నవారి విశ్వాసం పెరుగుతుంది. మాటల వల్ల గాయపడటం మన విశ్వాస జీవితంలో ఒక ప్రధాన సమస్య.
ఎవరైనా తమ విశ్వాసాన్ని నిలబెట్టుటకు ప్రయత్నిస్తున్నప్పుడు బాధాకరమైన మాటల వల్ల సంఘానికి వెళ్లకుండా నిరుత్సాహపడినట్లయితే అది ఒక్క మాట ఆత్మను నశింపజేసినట్లుగా ఉంటుంది. మన మాటలు బాధింపజేయునో లేక సంతోషాన్ని కలిగించునో మనం గుర్తించగలగాలి. కేవలం కొన్ని మాటల ద్వారా రక్షింపబడిన ప్రజలు లేరా? యేసుక్రీస్తు సిలువ వేయబడినప్పుడు ఆయన కొరకు మాట్లాడిన దొంగ వెంటనే ధర్మశాస్త్రకర్త అయిన దేవుడి నుండి వచ్చిన వాక్యం ద్వారా రక్షింపబడెను. కావున సానుకూలంగా మాట్లాడటం ద్వారా మీరు అనేక మంది ఆత్మలను రక్షించగలరు. మీరు పరలోక రాజ్యంలో రాజరిక యాజకులు. రాజులకు రాజైన దేవుని పిల్లలుగా మీరు మీ మాటలతో మరియు క్రియలలో పరిశుద్ధంగా ఉండవలెను. ఈ భూమిపై గౌరవప్రదంగా ఉండుటకు స్వీయ నియంత్రణ అవసరమయ్యే అనేక విషయాలు కలదు. మీరు కోరినదంతా చేయడం మొదట్లో మంచిగా అనిపించవచ్చు, కానీ చివరికి మీ కొరకు నిజంగా ఉద్దేశించినది మీరు పొందుకోరు. మీరు దేవుని వాక్యమును గైకొనట్లయితే మీరు ఒక అద్భుతమైన సంపదను కోల్పోతారు. వాక్యమును గైకొనే ఫలితము పరలోక రాజ్యము, పరలోక కనాను. దేవుడు ఇశ్రాయేలీయులను కనాను నేలకు నడిపిస్తున్నప్పుడు ఈ ప్రక్రియలో వారు ఎక్కువ ఫిర్యాదు చేశారు. వారిని 40 సంవత్సరాలుగా అరణ్యంలో నడిచేలా చేయడం దేవుని యొక్క ఉద్దేశ్యం అంతిమంగా వారిని దీవించుటకు కాదా? మనం ఫిర్యాదులను ఆశ్రయించకూడదు. మనం ప్రవచనాలను విశ్వసించవలెను మరియు కృతజ్ఞతతో ఉండవలెను. రండి, అందమైన మాటలను పలుకుదాం మరియు అందమైన పాదములు కలిగి ఉందాం. నిత్య జీవపు సత్యము కృత నిబంధన పస్కా గురించి మరియు మనకు ఈ సత్యమును తీసుకువచ్చిన పరిశుద్ధాత్మ యుగంలో రక్షకుడైన క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారి గురించి శ్రద్ధగా బోధిద్దాం. దేవుడు మన జీవితాలను విలువైనదిగా భావించి రక్షించినట్లుగానే మనం ఇతరుల జీవితాలను అమూల్యమైనవిగా పరిగణించినప్పుడు వారికి సహాయం చేయడానికి మరియు వాక్యాన్ని పంచుకోవడానికి మనం ప్రేరేపించబడతాము.
దేవుని లాంటి హృదయాన్ని కలిగి ఉండటం సంపన్నమైన సువార్త ప్రచారానికి మరియు ఫలాలను ఫలించుటకు నడిపిస్తుంది. పరలోక రాజ్యంలో పౌరసత్వం కలిగి ఉన్న మిమ్మల్ని తన మహిమను ప్రతిబింబించే జీవులుగా రూపాంతరం చెందుటకు దేవుడు మిమ్మల్ని కృపగల మరియు ధర్మబద్ధమైన మాటలు మాత్రమే మాట్లాడవలెనని సెలవిచ్చారు. దేవుడు త్వరగా కోపగించు వారిని వినయ హృదయంతో మరియు కఠినంగా మాట్లాడే వారిని సౌమ్యమైన మాటలతో శుద్ధి చేసి వారిని అందంగా మారుస్తారు. ఒక అలవాటును మార్చుకోవడం కష్టంగా భావించే వారి కొరకు దయచేసి మరింత సౌమ్యంగా మాట్లాడుటకు నాకు సహాయం చేయండి అని ప్రార్థించటం ఒక ముందడుగు. తండ్రి అయిన దేవుడు సమస్తము వినును. రండి, దేవుని యొక్క శుద్ధి చేసే ప్రేమను ఒక కష్టంగా చూడక ఆయన మనలను ఎలా తీర్చిదిద్దుచున్నారో కృతజ్ఞతతో ఉందాం. ఎల్లప్పుడూ వెచ్చని మరియు వినయపూర్వకమైన మాటలతో, వినేవారికి సంతోషకరమైన మరియు దయగల మాటలతో, ఆశీర్వాదాలను తీసుకువచ్చే మాటలతో మరియు పరలోక రాజ్యానికి నడిపించే మాటలతో దేవుణ్ణి సంతోషపెట్టండి. తద్వారా మీరు పరలోక రాజ్యంలో ప్రవేశించగలరు.